ఓం అస్మద్గురుభ్యో నమః. బాలరామాయణం లక్ష్మీనాథ సమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం.
డాడీ పక్కేసాను, పడుకోవచ్చు.
వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
పక్కేసేసాను, ఎప్పుడు పడుకుంటావు?
శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శుక్లాం భరధరం తెల్లని వస్త్రము ధరించిన వాడును, విష్ణుం సర్వత్రా వ్యాపించువాను, శశివర్ణం చంద్రుని వంటి కాంతి వంటి కాంతి గలవాడును, చతుర్భుజం నాలుగు భుజములు గలవాడును, ప్రసన్న వదనం నిమ్మలమైన ముఖ కాంతి గలవాడునకు విష్ణువును సర్వవిఘ్నోపశాంతి సమస్త విఘ్నములు నశించుట కొరకు ధ్యాయే ధ్యానించ.
పన్నెండు అయింది అప్పుడే టైం.
తెల్లని వస్త్రము ధరించిన వాడు, అంతటా నుండి ఉన్నవాడు, చంద్రుని వలె తెల్లని కాంతి గలవాడు, నాలుగు చేతులు గలవాడు, స్వచ్ఛమైన ముఖం గలవాడు విష్ణువును విఘ్నములు నశించుట కొరకు ధ్యానం చేయ. శ్రీరామధ్యానం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. రామభద్రాయ సంతసింపజేయవాడు, మంగళమునిచ్చువాడు, రామచంద్రాయ చంద్రుని వలె సుఖింపజేయవాడు, వేదసే సర్వం ప్రపంచము నిర్మించువాడు, రఘునాథాయ రఘురాజులకు ప్రభువకు, నాథాయ సర్వప్రపంచమును పాలించువాడు, సీతాయ సీతాదేవికి పతయే ప్రియుడగు రామాయ రాముని కొరకు నమః నమస్కరించున్నాను. శుభములస్కానంపజే ఆనందింపజేయవాడును, చల్లని కాంతి కలవాడును, ప్రపంచకర్తకు రఘువంశరాజుల్లో ఉత్తముడు, ప్రపంచ రక్షకుడు, ప్రకృతి స్వరూపునకు సీతకు భర్త అయిన రాముని కొరకు నమస్కారం. వాల్మీకి ధ్యానం కదా. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. కవితాశాఖం కవిత్వాను కొమ్మను ఆరుహ్య ఎక్కి రామ రామ ఇతి రామ రామ అని మధురం తీయని మధురాక్షరం మనోహరములైన అక్షరములు గల మలుగునట్లు కూజంతం పలుకుచున్న వాల్మీకి కోకిలం వాల్మీకి కోకిలకు వందే నమస్కరించున్నాను. కనుక కవనమనే చెట్టు కొమ్మనెక్కి రామారామ అనే తీయని పలుకులు వినసొంపుగా కూయుచున్న వాల్మీకి మహర్షిను కోకిలను మొక్కెదను. ఆంజనేయ ధ్యానం. అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీశమక్షహంతారం వందే లంకా భయంకరం. వీరం సూర్యుడు, జానకీ శోకనాశనం సీతాదేవి శోకమును పోగొట్టినవాడు, కపీసం వానరులో మేటకు అక్షహంతారం రాముణ్ణి కొడుకు కొడుకకు అక్షుని చంపినవాడు, లంకా భయంకరం
ఎందుకు విసరమంటే?
అక్కడ చూడు, పడిపోయింది ఆ కవరు, పైన పెట్టిన కవర్ చూసుకో.
లంకకు ఆపద కలిగించువాడు అంజనానందనం అంజనాదేవి మంజుల ముద్దుల కొడుకుకు హనుమంతుని వచ్చి వందే నమస్కరించు.
అయ్యా.
సూర్యుడును సీతాదేవి దుఃఖమును తొలగించువాడును, కోతుల్లో మేటి అక్షును చంపిన వాడును, లంకకు చేటునొచ్చిన వాడును అంజనానంద కుమారుడు హనుమంతునికి నమస్కారం. శ్రీరామాయణం ప్రశంస. వేద వేద్యే పరే పుంసే జాతే దశరథాత్మజే వేద ప్రచేతసా దాసి సాక్షాత్ రామాయణాత్మన. వేద వేద్య వేదము చే నెరగదగిన పరే మాయాతీతుడు పుంసి ఈశ్వరుడు దశరథాత్మజే దశరథుని కొడుకుగా జాతే అవతరించిన వాడు అగుచుండగా ప్రాచేతసా వాల్మీకి వలన వేద వేదం సాక్షాత్ ప్రత్యక్షముగా రామాయణాత్మన రామాయణ రూపంలో ఆసి ప్రవర్తించను. వేదము చే తెలియదగిన మాయాతీతుడు ఈశ్వరుడు దశరథునకు పుత్రుడుగా అవతరించను. ఆ వెంటనే వేదం వాల్మీకి వలన శ్రీరామాయణ రూపంలో బయలుదేరను. పారాయణ శ్రవణ ఫలం. ఎక్క ఎక్కన్నాంజలి సంపుటై రకరక్ సమ్యక్ సమ్యక్ పిబత్యాధర వాల్మీకి వదనారవిందగళితం రామాయణాఖ్యం మధు. జన్మవ్యాధి జరాయపత్తిమరణైః లక్ష్యం చ సోపద్రవం సంసారం సువిహాయ గచ్చతి పుమాం విష్ణోః పదం శాశ్వతం. ఎవడు వాల్మీకి వాల్మీకి మహర్షి యొక్క వదనాగలితం వదనారవింద ముఖములను కలిగినట్టు జాలువాన రామాయణాఖ్యం రామాయణం అని పేరు గల మధు తేనెను కర్ణాంజలి సంపుటై చెవులనే దొప్పల వంటి దోశల చేత అహరహ ప్రతిదినములందును సమ్యక్ నిండారగా ఆధారాత్ మక్కువతో ప్రబది తాగును సవాడు జన్మవ్యాధి జరాపత్తి మరణే. పుట్టుక రోగం, ముసలితనం, అపాయం, చావు మొదలుగా వాంచే అత్యంత సోపద్రవం మిగిలిన అపాయమైన సంసారం సంసార విహాయ విడిచి శాశ్వతం నిత్యమైన విష్ణు విష్ణు యొక్క పదం స్థానమునకు గచ్చతి పొందును. ఏ మానవుడు వాల్మీకి ముఖ కమలము నుండి పుట్టిన రామాయణం అనైతేను చెవుల దోసిల దొప్పలతో ఆదరముగా నిండుగా తాగును వాడు పుట్టుటకు రోగుపడుటకు మొద ముదియటకు మొదలుగా వాంఛ అపాయములను గల సంసారం వదిలి శాశ్వతమైన విశ్లోకమును చేరుస్తున్నాడు. స్వస్తి. జయ శ్రీరామ్.